ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ముందుగా ShruthiLayalu ఛానల్లోకి అందరికీ స్వాగతం. ఈరోజు వీడియోలో మనం కార్తీక పురాణం స్కంద పురాణం నుంచి పద్నాలుగవ పారాయణం గురించి తెలుసుకుందాం. ఇంకా ఆలస్యం చేయకుండా పద్నాలుగవ అధ్యాయం మొదలు పెడదామా? వశిష్ఠుడు చెప్తున్నాడు, మిథిలాధీశ, కార్తీక మాసమంతా భక్తితో సర్వధర్మయుతంగా కార్తీక వ్రతాన్ని ఆచరించలేకపోయినప్పటికీ కూడా ఎవరైతే కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేస్తారో వారి యొక్క జన్మాంతర పాపాలన్నీ కూడా నశించిపోతాయి. వృషోత్సర్గం. జనక మహిపాల, ఆవు యొక్క కోడెదూడను అచ్చువేసి ఆబోతుగా స్వేచ్ఛగా విడిచిపెట్టడాన్నే వృషోత్సర్గం అంటారు. ఈ మానవలోకంలో ఏ ఇతర కర్మాచరణాల వలన కూడా అసాధ్యమైన పుణ్యాన్ని ప్రసాదించే ఈ కార్తీక వ్రతంలో భాగంగానే కార్తీక పౌర్ణమి నాడు పితృదేవత ప్రీత్యర్థం ఒక కోడె ఆవుదూడను అచ్చువేసి ఆబోతుగా స్వేచ్ఛగా వదలాలి. అలా చేయడం వలన గయాక్షేత్రంలో పితృలకు కోటిసార్లు శ్రాద్ధాన్ని నిర్వహించిన పుణ్యం కలుగుతుంది. శ్లోకం. యః కోవా నస్మత్కులే జాతః పౌర్ణమాస్యాంతు కార్తీకే ఉత్సరుజే నృవశబేనీలం తేన తృప్తా వయం తిథి కాంక్షంతి నృవశార్దూల పుణ్యలోక స్థిత అపి. పుణ్యలోకాలలో ఉన్న పితృల సైతం తమ కులంలో పుట్టినవాడు ఎవడైనా కార్తీక పౌర్ణమి నాడు నల్లని గిత్తను అచ్చువేసి వదిలినట్లయితే మనకు అమిత ఆనందం కలుగుతుంది కదా అని చింతిస్తూ ఉంటాడు. రాజా, ధనికుడైనా దరిద్రుడైనా సరే జీవితంలో ఒక్కసారైనా కార్తీక పౌర్ణమి నాడు వృషోత్సర్గం చేయనివాడు అంధతామిశ్రం అనే నరకాన్ని పొందుతాడు. గయా శ్రాద్ధం వలన గాని, ప్రీతివశ అబ్దికాలు గాని, తీర్థ స్థలాలలో తర్పణం వలన గాని ఈ వృషోత్సర్గంతో సమానమైన ఆనందాన్ని పితృలు పొందరని, గయాశ్రాద్ధ వృషోత్సర్గాలు రెండు సమానమేనని పెద్దలు చెప్పిన వృషోత్సర్గమే ఉత్తమమైనదని తెలుసుకో. వివిధ దానములు. ఇక కార్తీక మాసంలో పండ్లు దానం చేసేవాడు దేవర్షి పితృరుణాలు మూడింటి నుంచి కూడా విముక్తుడైపోతాడు. దక్షిణాయుతంగా ధాత్రి ఉసిరికా ఫలాన్ని దానమిచ్చేవాడు సార్వభౌముడు అవుతాడు. కార్తీక పౌర్ణమి నాడు దీపదానం వలన త్రికరణకృత పాపాలన్నీ నశించి పరమపదాన్ని చెందుతారు. కార్తీక పౌర్ణమి నాడు లింగదానం సమస్త పాపహారకం, అత్యంత పుణ్యదాయకమే కాక ఈ దానం వలన ఈ జన్మలో అనేక భోగాలను అనుభవించి మరుజన్మలో చక్రవర్తిత్వాన్ని పొందుతారు. నిషిద్ధ ఆహారాలు.
అనంత ఫలదాయకమైన ఈ కార్తీక వ్రతాచరణ సదావకాశం అందరికీ తేలికగా లభ్యం కాదు. అత్యంత ఉత్కృష్టమైన ఈ కార్తీక మాసంలో ఇతరుల అన్నం, పితృశేషం తినకూడనివి తినడం, శ్రాద్ధాలకు భోజనానికి వెళ్ళడం, నువ్వులను దానం పట్టడం అనే ఐదు మానివేయాలి. ఈ నెలలో సంఘాన్నం, శూద్రాన్నం, దేవార్చకాన్నం, అపరిశుద్ధాన్నం, త్యక్తకర్ముడి అన్నం, విధవ అన్నం అనేవి తినకూడదు. కార్తీక పూర్ణిమ అమావాస్యలలోనూ, పితృదివసం నాడు, ఆదివారం నాడు, సూర్యచంద్ర గ్రహణ దినాలలోనూ, వ్యతిపాద విద్రుత్యాది నిషిద్ధ దినాలలోనూ రాత్రి భోజనం నిషిద్ధం. ఈ నెలలో వచ్చే ఏకాదశి నాడు రాత్రింబవళ్ళు రెండు పూటలు కూడా భోజనం చేయకూడదు. ఇటువంటి రోజులలో ఛాయానక్తం అనగా తమ నీడ శరీరపు కొలతలకు రెండింతలుగా పడినప్పుడు భోజనం చేయడం ఉత్తమమని మహర్షులు చెప్పారు. పరమ పవిత్రమైన ఈ కార్తీకంలో నిషిద్ధ దినాలలో భుజించే వారి పాపాలు లెక్క లేకుండా పెరిగిపోతాయి. అందువలన కార్తీకంలో తైలంతో స్నానం, పగటిపూట నిద్ర, కంచు పాత్రలో భోజనం, పాటాన్న భోజనం, గృహ స్నానం, నిషిద్ధ దినాలలో రాత్రి భోజనం, వేదశాస్త్ర నింద అనే ఈ ఏడు జరపకూడదు. సమర్థులై ఉండి కూడా కార్తీకంలో నదీ స్నానం చేయకుండా ఇంటి దగ్గరనే వేడి నీటి స్నానం చేసినట్లయితే అంకల్లుతో చేసిన స్నానానికి సమానమవుతుందని బ్రహ్మశాసనం. సూర్యుడు తులలో ఉండగా నదీ స్నానమే అత్యంత ప్రధానం. చేరువలో నదులు లేనప్పుడు మాత్రం చేరువలో గాని, కాల్వలో గాని, నూతి వద్ద గాని గంగా గోదావర్యాది మహానదులను స్మరించుకుంటూ స్నానం చేయవచ్చును. ఎక్కడ చేసినా ప్రాతకాలంలోనే స్నానం చేయాలి. అలా చేయని వాళ్ళు నరకాన్ని పొంది తర్వాత చండాలపు జన్మ ఎత్తుతారు. గంగాది నదీ స్మరణం చేసి స్నానం చేసి సూర్యమండలగతుడైన శ్రీహరిని ధ్యానించి ఆ విష్ణు కథా పురాణం విని ఇంటికి వెళ్ళాలి. పగలు చేయవలసిన పనులన్నీ ముగించుకొని సాయంత్రం మరొకసారి స్నానం చేసి ఆచమం చేసి పూజాస్థానంలో పీఠం వేసి దాని మీద ఈశ్వరుణ్ణి ప్రతిష్ఠించి పంచామృత ఫలదోక కుశోదకాలతో మహాస్నానం చేయించి షోడశోపచారాలతోనూ పూజించాలి. పరమేశ్వర షోడశోపచార పూజాకల్పం. ముందుగా పరమేశ్వరుడైన ఆ పార్వతీపతిని ఆవాహన చేయాలి. తర్వాత ఓం వృషధ్వజాయ నమః సమర్పయామి పుష్పాక్షతలు ధ్యానం. ఓం గౌరీ ప్రియా నమః సమర్పయామి నీటి చుక్క పాద్యం. ఓం లోకేశ్వరాయ నమః సమర్పయామి నీటి చుక్క ఆర్ఘ్యం. ఓం రుద్రాయ నమః సమర్పయామి నీటి చుక్క ఆచమనీయం. ఓం గంగాధరాయ నమః సమర్పయామి నీళ్లు విడిచిపెట్టాలి లేదా మంత్రం. స్నానం. అపోహిష్ట మయోభువః స్థాన భూజ్జే దదాతన మహేరణాయ చక్షసే యోవర్షి తమోరసః తస్య భాజైతే హానః ఊషతీరవ మాతరః తస్మాదరంగ మామవో యస్సక్షయాయ జిన్వద అపోజనయ థాచనః అను మంత్రం పఠిస్తూ నీటితో అభిషేకించవచ్చు. ఓం ఆశంబరాయ నమః సమర్పయామి వస్త్రం వస్త్రయుగ్మం. ఓం జగన్నాథాయ నమః సమర్పయామి ఉపవీతం ఉపవీతం. ఓం కపాలధారిణే నమః సమర్పయామి కుడి చేతితో అనామికతో గంధం చిలకరించాలి. గంధం. ఓం ఈశ్వరాయ నమః సమర్పయామి అక్షంతలు అక్షతాన్. ఓం పూర్ణగుణాత్మనే నమః సమర్పయామి పువ్వులు పుష్పం. ఓం ధూమ్రాక్షాయ నమః ధూపమఘ్రావయామి అగరవత్తులు లేదా సాంబ్రాణి ధూపం ఇవ్వాలి. ఓం తేజోరూపాయ నమః సమర్పయామి ఒక వత్తితో ఆవునేతి దీపాన్ని వెలిగించి చూపించాలి. దీపం. ఓం లోకరక్షాయ నమః సమర్పయామి యథాశక్తి నివేదన ఇవ్వాలి. నైవేద్యం. ఇలా పదమూడు మంత్రాలను పఠించాలి. ఓం భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనుకుంటూ ఒక పువ్వుతో నివేదిస్తూ పదార్థాల చుట్టూ నీటిని ప్రోక్షించి ఒకటి ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమనాయ స్వాహ, ఓం శ్రీ మహదేవాయ శివ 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 శంభవే స్వాహ అంటూ స్వాహ అన్నప్పుడల్లా ప్రభువుకి నివేదనం చూపి ఫలానా పదార్థాన్ని నివేదించాం అనుకొని అమృతమస్తు అమృతోపస్తరణమసి భుతం సత్యేన పరిషకచామి ఉత్తరాపోషణం సమర్పయామి అనుకొని పదార్థాల కుడి పక్కన ఒక చుక్క నీళ్లను వదలవలెను. పిదప ఓం లోకసాక్షినే నమః సమర్పయామి ఐదు తమలపాకులు రెండు పోక చెక్కలు సమర్పించాలి. తాంబూలాది. ఓం భవాయ నమః సమర్పయామి ప్రదక్షిణం ప్రదక్షిణం చేయాలి. ఓం కపాలినే నమః సమర్పయామి సాష్టాంగ నమస్కారం చేయాలి. నమస్కారం. జనక మహారాజా, పైన చెప్పిన విధంగా షోడశ పదహారు ఉపచారాలతోనూ కానీ నెల పొడుగునా ప్రతిరోజు సహస్రనామయుతంగా కానీ శివపూజ చేసి పూజ చివరిలో మంత్రం పార్వతీకాంత దేవేశ పద్మచార్యంచాగ్రి పంకజ అర్ఘ్యం గృహణ దైత్యారే దత్తం చేద ముమపాతే అనే మంత్రంతో అర్ఘ్యం ఇవ్వాలి. తరువాత యథాశక్తి దీపమాలలను సమర్పించి శక్తివంచన లేకుండా బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. ఈ ప్రకారంగా కార్తీకం నెలాళ్ళు కూడా బ్రాహ్మణ సమేతుడై నక్తవ్రతాన్ని ఆచరించేవాడు వంద వాజసేయాలు వెయ్యేసి సోమేశ్వ మేధాలు చేసిన ఫలాన్ని పొందుతాడు. కార్తీకమంతా ఈ మాసనక్త వ్రతాచరణ వలన పునాదీక్షత పాపనాశనం అవలీలగా ఏర్పడతాయి అనడంలో ఎటువంటి సంకోచం లేదు. కార్తీక చతుర్దశి నాడు పితృప్రీతిగా బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వల్ల వాళ్ళ యొక్క పితృపితాలందరూ కూడా సంతృప్తులవుతారు. కార్తీక శుద్ధ చతుర్దశి నాడు ఔరవపుత్రుడు చేసే తిలాతర్పణం వలన పితృలోకం సర్వం తృప్తి చెందుతుంది. ఈ చతుర్దశి నాడు ఉపవాసం ఉండి శివారాధన చేసి తిలలు దానం చేసినవాడు కైలాసంకి క్షేత్రాధిపతి అవుతాడు.
ఈ కార్తీక వ్రతం ఆచరించని వాళ్ళు తప్పకుండా తమ పాపాలను పోగొట్టుకున్న వాళ్ళై మోక్షంగాములవుతారు. జనక మహారాజా, ఈ కార్తీక పురాణంలో ముఖ్యంగా ఈ పద్నాలుగవ అధ్యాయాన్ని శ్రద్ధాభక్తులతో చదివినా వినినా కూడా వాళ్ళు సమస్త పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడం ద్వారా కలిగే ఫలితాన్ని పొందుతారు. ఇంతటితో పద్నాలుగవ అధ్యాయం సమాప్తః. పద్నాలుగవ రోజు చతుర్దశి పారాయణం సమాప్తః. ఇది ఇవాల్టి వీడియో. ఈ ఒక్క అధ్యయనాన్ని శ్రద్ధగా విన్నా కూడా చాలా రకాల ఫలితాలు అయితే కలుగుతాయి. ఇది ఇవాల్టి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you so much for watching. నమస్కారం.